Hi hello. So ఈరోజు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, సో మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత, అంటే srinivas.biz mobile app install చేసుకున్న తర్వాత అందులోని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ పెడుతున్నాం అని చెప్పాను. చెప్పడం వల్ల మీరు ఇన్స్టాల్ చేసుకుంటున్నారు, మరి అది యాక్సెస్ చేయడం ఎలాగా చాలామందికి తెలియటం లేదనమాట. అందుకనే చిన్న డెమాన్స్ట్రేషన్ లాగా ఈ వీడియో అనమాట. సో ఇది మొబైల్ కదా, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మన మొబైల్ యాప్ ఏంటి, srinivas.biz access చేస్తున్నాను. సో అంటే ఫస్ట్ టైం యాక్సెస్ చేస్తున్నారు అనుకోండి, ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ టైం అయితే మాత్రం మొబైల్ నెంబర్ అడుగుతుందన్నమాట. ఫస్ట్ టైం, ప్రతిసారి అడగదు. సో ఇప్పుడు నేను మొబైల్ నెంబర్ ఇస్తున్నాను, 8688816397 ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఓటీపీ అడుగుతుంది, మనకు ఓటీపీ వస్తుందన్నమాట. సో ఆ వచ్చిన ఓటీపీని నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇది మొబైల్ యాప్ వచ్చింది కదండి. సో ఈ మొబైల్ యాప్లో మీరు చూసినట్టయితే జస్ట్ ఇది చూడండి, information business mentor for Telugu banners అనమాట ఇవి. ప్రథమ లక్ష్యం ఏంటి అంటే నా ఇంటెన్షన్ ఏంటి అన్నది ఈ మొబైల్ యాప్లో మీరు చూస్తారు. తర్వాత srinivas sarakadam తనకున్న కంప్లీట్ ఎక్స్పర్టైజ్ కూడా రంగరించి కేవలం 10,000 రూపాయలతో మనం ఏంటి ఈ మన ఎజెండా అన్నదంతా కూడా ఇవి మనం చూస్తే అర్థమవుతుంది. సో అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మిగిలిన అన్ని విషయాలు పక్కన పెట్టి జస్ట్ ఇక్కడ మీకు బ్యాచెస్ అని ఉంటుంది కదా, ఆ బ్యాచెస్ అని ఉంది కదా, ఆ బ్యాచెస్లోకి వెళ్ళండి. బ్యాచెస్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు బిజినెస్ అండ్ బిజినెస్ తెలుగులో అని ఉంది కదా, అదనమాట ఫ్రీ బ్యాచ్. సో ఈ 10K business అది కొద్దిగా పెయిడ్ బ్యాచ్ అనమాట. అంటే 10,000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్తో మనం బిజినెస్ చేయొచ్చు అన్నది ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాం కాబట్టి అది పెయిడ్ బ్యాచ్ అనమాట. సో అయితే ప్రతి పర్సన్ కూడా ఇన్స్టాల్ చేసుకున్న వాడు ప్రతి పర్సన్ కూడా ఈ ఫ్రీ బ్యాచ్లో ఉంటాడనమాట. ఇది free batch business and business తెలుగులో. ఇప్పుడు మీరందరూ కూడా ఈ బ్యాచ్లో ఉన్నారు. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే జస్ట్ చూడండి ఓవర్ వ్యూ, అంటే మీకు ఏం బిజినెస్ గురించి చాలా చాలా విషయాలు, అవగాహన, బిజినెస్ టిప్స్, బిజినెస్ అవకాశాలు, బిజినెస్ కష్టాలు, బిజినెస్ సుఖాలు, కొత్త బిజినెస్ సూచనలు. సో ఇదంతా ఉంది కదా. తర్వాత అటెండెన్సు, మీ క్లాసులకు సంబంధించిన అటెండెన్సు, అసైన్మెంట్సు, అంటే ఇవేమి ప్రజెంట్ ఎంటీగా ఉన్నాయి కదా. సో ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాం కాబట్టి ఎంటీగా ఉన్నాయి. ఇది ఎవ్రీడే అప్డేట్ చేస్తుంటాను. అనౌన్స్మెంట్స్, తర్వాత టెస్ట్స్, వీడియోస్. సో వీడియోస్ చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను నేను. అంటే ఇలాంటి వీడియోలు చాలా పెడుతూ ఉంటాం మనం. సో ఆ వీడియో మీరు ప్లే చేయాలంటే జస్ట్ క్లిక్ చేస్తే ఆ వీడియో వస్తుందన్నమాట. సో అది. తర్వాత లైవ్ క్లాస్, ఏమైనా లైవ్ క్లాసెస్ ఉంటే live classes, study material ఏదో ఒకటి ఉంది, జస్ట్ అది క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుందన్నమాట. సో అంటే ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మీకు వెరీ సింపుల్ అండి. ఇది ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ మీరు హోములో ఉంటుంది అది. సో మీరు ఏం చేయాలంటే బ్యాచెస్లోకి వెళ్ళాలి. బ్యాచెస్లోకి వెళ్ళిన తర్వాత బిజినెస్ అండ్ బిజినెస్ తెలుగులో అన్నది ఫ్రీ బ్యాచ్ అనమాట. సో అందులోకి వెళ్ళిన తర్వాత overview, attendance, assignments, announcements, tests, videos ఉంటాయి. అందులో మీకు ఏది కావాలంటే అది చూసుకోవాలన్నమాట. ఓకేనా? అదే ఇప్పుడు 10K business Telugu medium ఇది మీకు ఉండదు యాక్సెస్, అంటే కొంతమందికి ఉంటుంది యాక్సెస్. సో ఆ యాక్సెస్ ఉన్న వాళ్ళు ఏంటంటే అది క్లిక్ చేస్తే ఇందులోని మన ఇచ్చిన అసైన్మెంట్స్ కానీ, అనౌన్స్మెంట్స్ కానీ, జస్ట్ ఏవైతే సేమ్ దానిలాగే study material, live classes, videos same అదే. ఓకేనండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది యాక్సెస్ చేయడం. ఇంకా కాకుండా ఏంటంటే స్టోర్లోకి వెళ్తే మనం సేల్ చేసే కోర్సెస్, ఇప్పుడు పెయిడ్ బ్యాచ్లోకి ఎవరైనా జాయిన్ అవ్వాలంటే ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసి బై నో అనాలి. అంటే దీని ద్వారా ఏంటంటే 10,000 బిజినెస్ సెటప్ మొత్తం 3 సెమిస్టర్స్ ఉంటుందన్నమాట. సో ఈ 3 సెమిస్టర్స్లో ఈ ఫీజుతో కలిపి ట్రైనింగ్ ఫీజుతో కలిపి 10,000. ఈ 10,000లో ట్రైనింగ్ వస్తుంది, మీకు ఈ కామర్స్ వెబ్సైట్ వస్తుంది, తర్వాత డాష్ బోర్డ్ వస్తుంది, తర్వాత చాలా చాలా వస్తాయి అన్నమాట. అవన్నీ మీరు కంటెంట్లో చూడండి. ఓకే రైట్ అండి, thank you.